ముఖ్యమంత్రి నారా చంద్రబాబు,డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్లు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పి ఫోర్ బంగారు కుటుంబం కార్యక్రమంలో కాకినాడ రూరల్ ప్రజలందరూ భాగస్వామ్యులు కావాలి అని రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పిలుపునిచ్చారు. కాకినాడ బాలాజీ చెరువు సెంటర్లో గల కాస్మోపాలిటన్ క్లబ్ సమావేశ మందిరంలో కూటమి నాయకులతో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే పంతం నానాజీ, టీడీపీ సీనియర్ నాయకులు చిక్కాల రామచంద్రరావు పాల్గొన్నారు. రూరల్ ఎంపీడీఓ సతీష్ పి ఫోర్ బంగారు కుటుంబంపై అవగాహన కల్పించారు. కూటమి నాయకులు, కార్యకర్తలు, అధికారులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ ముఖ్యమంత్రి గారితో కలిసి ఇవాళ పీ ఫోర్ అనే కార్యక్రమం ఈ కూటమికి ఎప్పుడైతే ఉంది, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఉన్నారు. ఇవాళ డ్వాక్రా సృష్టికర్త ఆవేళ నలుగురు ఆడ పార్ట్నర్షిప్ తోటి చేసినటువంటి ఈ కార్యక్రమం, ఎందుకంటే అనేక సేవా కార్యక్రమాలు చేసినటువంటి ఘనత ఈ తెలుగుదేశం పార్టీకి, ఈ కూటమికి గతంలో. దయచేసి సైలెంట్ టర్నోవర్ తోటి ఈవేళ వెళ్తున్నాయంటే అది విజయం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. అటువంటి కార్యక్రమమే ఈ పీ ఫోర్ కార్యక్రమం కూడా. ఈ పీ ఫోర్ కార్యక్రమంలో బంగారు కుటుంబాలు తయారు చేద్దాం మన రాష్ట్రంలో అన్నటువంటి మంచి ఆలోచన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు చేయడం జరిగింది. తెలిసి ఆ ఆలోచన మేరకు ఈవేళ రాష్ట్రంలో ఇప్పటికే ఐదు లక్షల డెబ్బై ఆరు వేల కుటుంబాలు బంగారు కుటుంబాలకి బాట వేయడం జరిగింది. ఇవన్నీ కలిసి లైన్లోకి వచ్చి ప్రతి చోట డబ్బే ప్రాధాన్యతగా కాకుండా డబ్బు కూడా భాగమే, కానీ డబ్బే ప్రాధాన్యతగా సేవ కూడా కలిపి ప్రతి ఒక్కరికి అనేక అంశాల మీద డైలీ మౌలిక సదుపాయాల్లో వచ్చే ప్రతి అంశం మీద వైద్యంలో కానీ విద్యలో కానీ ప్రతి ఒక్క నీడ్స్ ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో వంద వందలాది గవర్నమెంట్ ఆఫీసులు ఉంటాయి, వందలాది గవర్నమెంట్ ఆఫీసులో వందలాది పనులు వంద మందికి ఉంటాయి. అన్నింటికి కూడా ఒక గైడెన్స్ కావాలా. సోదరుడు.